భారతదేశం మొత్తం బాలయ్య గాలి వీయబోతున్నది. అఖండ 2 రిలీజ్ తర్వాత సనాతన ధర్మంని రక్షించడానికి.
అఖండ 2 ట్రైలర్ ఎలా ఉంది?
ఇప్పుడే అఖండ 2 ట్రైలర్ చూసాము. అసలు వాస్తవానికి చాలా మంది రాజకీయ నాయకులు, చాలా మంది సంఘ సంస్కర్తలు అని చెప్పుకునే వాళ్ళు, అనేక మంది కూడా తాము సనాతన ధర్మాన్ని కాపాడుతామని కూడా ఉపన్యాసాలు తగ్గించేస్తుంటారు. కానీ వాస్తవానికి మన సనాతన ధర్మాన్ని 100% కాపాడగలిగింది, హైందవ ధర్మాన్ని డెవలప్ చేసేది కూడా మన బాలయ్య బాబే అని కూడా ఈ పిక్చర్ కూడా నిరూపిస్తుంది. చాలా మంది కూడా చెప్పుకుంటారు అంతే. నిజానికి బాలయ్య బాబు గారు స్వతహాగా కూడా సనాతన ధర్మానికి ప్రాణం పెడతాడు ఆయన. బాలయ్య బాబు గారు చెప్పినటువంటి మంత్రాలు కూడా ఉచ్చారణ అద్భుతంగా ఉంటుంది. అటువంటి బాలయ్య బాబు గారు లాగా ఎవ్వరు కూడా వేరే ఏ హీరో కూడా చెప్పలేరు. సనాతన ధర్మం అంటే బాలయ్యనే.
ఓకే. బోయపాటి గారు ఇంకా ఆయన కాంబినేషన్‌లో వస్తుంది. సౌండ్ పరంగా గాని మీకు ఎట్లా అనిపించిందండి?
మైండ్ బ్లోయింగ్ అయిపోయింది.
ఆ!
బోయపాటి గారు బాలకృష్ణ గారి కాంబినేషన్లో అంతకుముందు మనం చాలా సూపర్ హిట్లు చూసినాం.
హ్మ్.
అఖండ 2 మటుకు శివ తాండవం చేస్తారు ప్రేక్షకులు.
హ్మ్. ఆ!
ఈ యొక్క అఘోరాలు కూడా వచ్చి అఖండ సినిమాను చూస్తారు. ఇది వాస్తవము.
హ్మ్.
థియేటర్లో బాక్సులు బ్రద్దలు కొట్టబోతుంది అఖండ 2. జై బాలయ్య.
ఓకే. బాలయ్య గారిలో మీకు నచ్చిందేంటి?
బాలయ్య గారిలో సిన్సియారిటీ, ఉన్నది ఉన్నట్టు చెప్పడం, అసలు ఆయన యాక్టింగ్ అయితేనేమి, ఒక సమరసింహారెడ్డి అయితేనేమి, చెన్నకేశవరెడ్డి అయితేనేమి, ఆ డైలాగ్ డెలివరీ కూడా బాలయ్య బాబే బాలయ్య బాబు, బాలయ్యకు బాలయ్య సాటి.
ఓకే అండి. ఆయన డాన్స్‌ల పరంగా మొన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది గదా! ఎట్లా అనిపించింది? అసలాయన వయసయిపోయినట్టు అనిపించిందా?
బాలయ్య బాబు గారు స్టిల్ యంగ్ అని కూడా అనిపిస్తుంది.
హ్మ్.
వాస్తవానికి ఏంటంటే ఆ వయసు ఉన్న వాళ్ళు అలా డ్యాన్స్ చేయలేరు.
హ్మ్.
కానీ బాలయ్య బాబు గారు కొన్ని దశాబ్దాల నుంచి సినిమా రంగంలో ఉండటం వల్ల తనకు శరీరం కూడా అలా అలవాటు చేయబడి ఉంది. అంతేకాకుండా బాలయ్య బాబు గారు చేసేటువంటి వర్కౌట్లు ఉంటాయి, ఆయన చేసేటువంటి పర్సనల్ ఎక్సర్సైజ్లు కూడా బాలయ్య బాబు గారు సూపర్ డూపర్ గా డ్యాన్స్ చేయడానికి కూడా కారణం బాలయ్య లాగా డ్యాన్స్ ఎవరు చేయలేరండి.
హ్మ్. ఆ!
బాలయ్య బాబు స్టెప్లకి బాలయ్యే.
ఇప్పుడు 'అఖండ 2' మూవీ ఇండియా వైడ్‌గా రిలీజ్ అయితుంది.
అవును
ఇప్పుడు ధర్మం గురించి డైలాగ్ అనేది చాలా మంది చూస్తారు.
అవును
ఇప్పుడు అంటే తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన బాలయ్య గారు ఇప్పుడు ఇండియా వైడ్‌గా పోతున్నాడు గదా! ఈ ఒక్క డైలాగ్ తోటి ఎట్లా ఉంటదంటారు?
అవునండి. బాలయ్య బాబు గారు ఒక బ్లాస్ట్ లాగా విజృంభించబోతున్నారు. భారతదేశం మొత్తం బాలయ్య గాలి వీయబోతున్నది.
అఖండ 2 రిలీజ్ తర్వాత సనాతన ధర్మంని రక్షించడానికి ఎలా అఖండ 2 అనేటువంటి ఆయన చేస్తాడనేది భారతదేశంలో ప్రతి రాష్ట్రం వాళ్ళు చూస్తారు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అఖండ 2 అనేటువంటి సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
హ్మ్.
సనాతన ధర్మాన్ని కూడా కాపాడేది బాలయ్యే అని కూడా ప్రపంచం అంతా కూడా తెలుసుకుంటుంది.
ఓకే అండి. Thank you.